తారార్కముల్. రాజఋషి తిలక రాజలాంఛనముగి కిరీటము ధరించి ఈ దారుణి చక్రమునల్లా నిర్విక్రమముగా పరిపాలింపమయ్యా, నిర్విక్రమముగా పరిపాలి.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి స్నేహీయము. నీకు దీర్ఘాయుర ఆరోగ్యము కలుగాక. నిన్ను పరమేశ్వరుడు రక్షించుగాక. హరిశ్చంద్ర, నీవిక నీ భార్యాపురుషులతో మా రాష్ట్రం వీడి పొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వముకై ఇచ్చుతూనే ఉండవచ్చు.
మంత్రి సత్తమా సత్యకీర్తి, నీవికి మహర్షిని ఆశ్రయించుకొని కాలం ఎలబుచ్చుకొనమయ్యా.
అకటకట ఎంత దురదృష్టవంతుడు రాజేంద్ర. చిన్నతనము నుండి నన్ను చేరగా దేశి కుమారు రీతిగా మన్నన తోడపిల్చే నా కన్న గురుండవు ఈ గతిని కానల పాలై పోవుచుండ మీ సన్నిధి నుండ నోచుకొనజాలని ఎట్టి కృతజ్ఞుడను కదా.
సత్యకీర్తి,
ఆ, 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 ఆ,
సత్యకీర్తి, కలదేని రుణానుబంధ సత్యకీర్తి, నీవు ధీమంతుడవయ్యా, నీవు ధీమంతుడవు. ఇది వరకెన్నడూ గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ అధనుల కూడా నా పల్కులో రసి ఈ కుశిక ప్రసోదికిన్ ముద ముద పంచరింపు సతతము.
కలదేని రుణానుబంధ యదవు పునఃసమాగమా యద పునఃసమాగమా సుఖోన్నతులు మనకి జగాన లేరే. ఆ
ఈ గతినే కానల పాలై పోవుసుండా మీ సన్నిధి నుండ నోచుకొనజాలని ఎట్టి కృతజ్ఞుడను గదా. ఆ
సత్యకీర్తి, ఇంకనూ కదలకున్నావేమి?
ఆ ఆ
నీవు పోయి పురంబెల్ల అలంకరించి మదయ్య పట్టాభిషేకము సాటింపు పొమ్ము. హరిశ్చంద్ర, నీవు ఇంకా ఇచ్చట నుండనక్కర్లేదు, మాకు చాలా పొద్దుపోయినది, పొమ్ము.
అలాగనే స్వామి.
హరిశ్చంద్ర, నిన్నుండము, నా దగ్గరకు రమ్ము.
ఏమి స్వామి?
సింహాసనంపై కూర్చుండి రాజ్యం మేలు మాకు కానీ ఈయన మణి మణిభూషణములు మీకే వెళ్ళయ్యా. కావున మేము ఈ నగలని ఆశ్రమం దగ్గర చేపోవాలి.
అలాగనే తీసుకున్న స్వామి, నేను పోయి వస్తున్నాను.
పొమ్ము. ఎందును ఈ రాజేంద్రుడు లోబడుకున్నాడే. మరి ఒక ఎత్తి ఎత్తారు. ఓరి హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా! సత్యం వల్ల ఇప్పోటిదా పరవిత్తమును పాయసంబుగ భుజం పొందుతువా. నాడు అక్కర యజ్ఞార్థమై దానమిచ్చినది రొక్కంబెక్కడ దాచినాడవురా. ఛీ, కక్కిని కూటి కాచపడు దుర్బుద్ధులు ప్రశంసితురే. ఏ
మునీంద్ర, ఎక్కడిదా రుణంబు?
ఏమి ఎక్కడి దారుణం బా, ఎక్కడి దారుణం బా, ఏమి ఎక్కడి దారుణం బా, అసలు లేనే లేదా ఏది మా వంక తేరి చూచి అనుమట్లే ఎట్టు నోరాడును. ఆ మాటలు వాకొనము, అది నాలుక తాటి దూలంబా. ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లాడు రా లోకము. ఆ
మునీంద్ర, మమ్మల్ని అన్యాయముగా బాధించుట పాడియా మహాత్మా. ధరణి సర్వస్వంబు మీకే ధారవోసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి ధైర్యమున ఏగుచున్నా. ఇంకా నా తలను లేని అప్పులు కట్టి చెల్లింపదగునే.
ఒరే కృతజ్ఞ పాపిష్ట దుర్మదాంధ, ఏమని వాగితివి ఏమని వాగితివి? ఇంకొక మారట్టి కోత కోయము, ఈ నాలుక పీకించి గ్రద్దలకు వేసేద్దరు. శాతకాని ఈవులు ముందెరచుటందులకు పిదపిల్లల త్రుగు కోతలు కోయేటందుకు మా సొమ్ము మేము మలుగుట లేని ఎప్పుడు తలం కట్టుటయా? ఈ రాజ్యధనం కూడా దానిలో చేరినదా ఏమో చెప్పము.
మునీంద్ర, కోపింపకమయ్యా, నేనిప్పుడు చేత రకాసని లేని నిత్య దరిద్రగతి ఉన్నాడను కదా.
మరి ఇప్పుడు ఏమి చేయను?
ఇంకొక మాసము గడువ సంగినచో ఏ పాటు నేను పడి నీ సొమ్ము నీకు చెల్లించద మహాత్మా.
అలాగును చేయము. హరిశ్చంద్ర, ముందే ఇట్లకుగా అడుక్కొనే ఎంత బాగుండేది. మాకు ఇంకొక సందేహం బాధించున్నది.
ఎత్తే ఎత్తే ఇంకేముండదు.
దినదినము లభించు ద్రవ్యం అన్నపానాదుల కింద వ్యాపరుచున్న మా అప్పెట్ల తీర్తువై ఎప్పటికప్పుడు పుచ్చుకొని చుండినా మీకును మాకును సౌలభ్యముగాను ఉండను. కావున నీ మోమాటం పట్ల వ్యవహారం పట్ల మో మోమాటం పనికిరాదు. కావున నీపై దరువుగా మా శిష్యుడు నక్షత్రమును పంపెదను. శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక, నక్షత్రక, నీవు ఈ రాజ్యం అంట ఏగి ఆయా ప్రదేశంలో దాతలు గణించిన రొక్కం బొక్క కాసైనం ఇవ్వబరచనీక చేజిక్కి కొనుచు మొహమాటం విడిచి నిర్దయ వృత్తి వహించి నిమిషమైనను కూర్చుండనీక అహోరాత్రములు గాఢ ప్రయాణం చే నరుదించి ధైర్యము సడలించి ధైర్యము కలిగి నేను అతని చేత ఒక్క అబద్ధం ఆడింపు, ఒక్కటి చాలు.
గురుత్తమ, ఏగి కాక గురుత్తమ, అతడు ఆడవలేనే కానీ ఒక అబద్ధం ఏమిటి, వంద అబద్ధం ఆడించగలను గురుదేవా.
నక్షత్రక, హరిశ్చంద్రుడగా ఏమనుకోటివి? సార్వభౌముడు చక్రవర్తి, అతడే ఆడినా నీవు నేను ఇంత శ్రమపరిచిన అవసరమేమున్నది? అట్లు కాదు, మనం ఆడించవలెను. నక్షత్రక, ఈతడు ఈతడు మనకిచ్చిన రొక్కము నెలదలంలో ఇచ్చినట, అందులో ఒక గవ్వైనను దిగబెట్టక కూర్చుకొని రమ్ము.
గురుదేవా,
హరిశ్చంద్ర, ఈతడు చిన్ననాటి నుండి ఒకడు గారభమును పెరిగిన వాడు, ఆయాసమున కోరబడు, ఒట్టి అలిపెరికి ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అనుకునేరడు.
మునీంద్ర,
కావున వీళ్ళని వేగన్నులు కనిపెట్టి ముప్పోటుల అన్నపానులకు వేల తప్పింపక మామారుగా చూసుకొనము.
దేవా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేదా.
గురుత్తమ, సాధ్యము అసాధ్యం అంటున్నాడు. ఒకవేళ అసాధ్యమైనతో ఈ అడవులో నన్ను ఎక్కడైనా వదిలివేయనే ఏమో గురుదేవా.
సాధ్యాసాధ్యాలతో పని లేదు, ముమ్మాటికి మా మారుగా చూసుకొనము.
గాధినందన, నేను ఈ కష్టములు అధికముగా భావించటలేదు. మరి నన్నేలా బాధించదరయ్యా? ఆకల్పాంతము వంతము గనని సత్యస్థైర్యపుల్ కీర్తియే నాకు సేకూరునేని ఏయుడుములైన కోరి జన్మాంతమెంతో కౌతూకల వృత్తిచే అనుభవింతో చంచల శ్రీ సుఖ ప్రాకర్యంబదియేలా
మరి ఏమి కావలేను?
నిశ్చల యశోపాలభ్యమే లేనిచో. ఆ నా గతి ఎట్లనూ కానిండు, నే పోయి వస్తున్న స్వామి.
సరి సరి.
త్వరగా చెప్పమయ్యా.
నక్షత్రక, అతడు మనకి ఇవ్వలసిన రొక్కము దంతావళముపై బలవంతుడొక్కడు నిలిచి పైకి రతనమ్మెంతటి రివ్వు వేసును, అంత ధనము కావలేను.
అయ్యా
ఏది?
ఒకసారి వెళ్ళవేయము. గురుత్తమ, అతడు ఇవ్వాల్సిన రొక్కము ఎంతనైనా దంతావలంబపై బల.